నా పేరు నలబోలు ప్రవీణ్ రెడ్డి, బుర్హాన్పురం గ్రామం, మరిపెడ మండల్, మహబూబాబాద్ జిల్లా అండి. నియోజకవర్గం వచ్చేసి డోర్నకల్. ప్రజెంట్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు, కాంగ్రెస్ పార్టీ. నేను మండల కోశాధికారిని అండి, బీఆర్ఎస్ పార్టీ మండల కోశాధికారిని. రాజకీయ ప్రస్థానము పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశంలో దానికి ముగ్ధులం అయిపోయి అదే పార్టీలో రెండు వేల ఒకటి దాకా కొనసాగామండి. రెండు వేల ఒకటి తర్వాత కొంత గ్యాప్లో పిల్లల ఎడ్యుకేషన్ పర్పస్లో హైదరాబాద్ పోవాల్సి వచ్చింది. ఆ తర్వాత వచ్చినాక మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చినాక బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ఉండే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కొంచెం జర అప్పుడే మూమెంట్ స్టార్ట్ అయింది. దాంట్లో ఇంకా క్రియాశీలకంగా పాల్గొనలేదు, కానీ గ్రామ స్థాయిలో కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు యాక్టివ్గా పార్టిసిపేట్ అయి ఉంటుంది. దాంతోపాటు పార్టీ కొంచెము ముందడుగేసి కొద్దిగా స్పీడప్ అయిపోయిన తర్వాత అందులో జాయిన్ అయినాము. జాయిన్ అయిన తర్వాత పార్టీ మనకు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక కొద్దిగా బాగానే పాల్గొనడం జరిగింది. ఇతర కార్యక్రమాలలో కూడా అన్నిట్లలో మళ్ళా యథావిధిగా తెలుగుదేశం పార్టీలో ఎట్లయితే ఉత్సాహంగా పనిచేసినామో టీఆర్ఎస్ పార్టీ నుంచి మళ్ళీ బీఆర్ఎస్ కన్వర్ట్ అయిన తర్వాత కూడా అదేవిధంగా కొనసాగుతున్నాము. ప్రస్తుతానికి మండల కోశాధికారిగా ఉన్నాము. ఇప్పుడు నేను ఒక టర్ము పిఎస్సిఎస్ డైరెక్టర్గా చేసినామండి. అది కొద్దిలో పోయినసారి మనకు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి వెంకటరెడ్డి గారు మినిస్టర్ ఉండేదానికి, రామరెడ్డి వెంకటరెడ్డి గారు, వారి బావగారైన రామరెడ్డి గారిని ఇక్కడ చైర్మన్ చేయాల్సి వచ్చింది ఆ మూమెంట్లో. అప్పుడు మనకు చైర్మన్ అనేది కొద్దిగా మిస్ అయిపోయింది అది. తర్వాత ఇక అనివార్య కారణాల వల్ల కొద్దిగా ఇబ్బందులు ఇది కావాల్సి వచ్చింది. ఇప్పుడైతే యాక్టివ్గా ఉన్నామండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కూడా బీఆర్ఎస్ పార్టీలనే యాక్టివ్గా పనిచేస్తున్నాము. ఈ పార్టీ ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో కూడా కొంత లోపాలతోటి కూడా మాకు బాధతోటి ఉన్నాము. ఆరు గ్యారంటీలు అనేది వాళ్ళు చెప్పటం వరకే అండి. గడప గడపకు తిరిగి వాళ్ళు పాంప్లెట్ ప్రచురించిండ్రు. ఆ ప్రచురించిన పాంప్లెట్లని ఇల్లు తిరిగి గడప గడపకు వాటిని ప్రవేశపెట్టేసరికి ప్రజలందరూ కూడా అయ్యో దీంట్లో ఏమున్నది దీంట్లో ఉన్నది అని మమేకం అయిపోయి వారు ఒకసారి మార్పు కోరుకుందనే ఉద్దేశంతో ఆ మార్పుకు తగ్గట్టు వాళ్ళు ఓట్లేసి అనిశ్చితి ఎదుర్కొని వారు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈసారి మార్పు కావాలని కోరుకొని ప్రజలు కొంత తేడాగా మనకు బీఆర్ఎస్ పార్టీకి చూపించడం జరిగింది. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవటానికి మెయిన్ కారణాలు అంటూ ఏం లేవండి. అతను సీనియర్ కాబట్టి అతని మీద కొన్ని ఎలిగేషన్స్ తీసుకొచ్చారు చాలా వరకు.
కానీ అంత అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే రాష్ట్ర స్థాయిలో కూడా రెడ్యా నాయక్ గారి కన్నా మంచి అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే గారు కూడా లేరండి. ప్రస్తుతానికి ఇప్పుడు ప్రజలు మొత్తం కూడా తన మళ్ళీ ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా అతనే మాకు ఎమ్మెల్యే అయితే బాగుండు, ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరు కూడా చేయలేనటువంటి డెవలప్మెంట్ చేసిండు కాబట్టి తనని ప్రజలు ఎప్పుడైనా ఆశీర్వదిస్తారు, ఆదరిస్తారు. కేంద్ర బడ్జెట్ అనేది మనకైతే అంత అనుకూలంగా ఏం లేదండి. రైతాంగానికి వాళ్ళు ఏదో మేలు చేసిన అంటున్నారు కానీ రైతాంగానికి అయితే ఎలాంటి ప్రయోజనాలు లేవు. దాంతో రైతాంగం ఎదుర్కొన్న సమస్యలని ఏ గవర్నమెంట్ కూడా ఒక కేసీఆర్ గారు తప్పించి ఎవరు కూడా గమనించి గుర్తించి వారికి తోడ్పాటును అందియలేకపోతున్నారు. సరి అయిన సమయంలో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏది కూడా చేయలేక వాళ్ళు ప్రజలని నిరుత్సాహపరుస్తున్నారు, రైతుల్ని. ఇవాళ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారంటే కాంగ్రెస్ చేసిన అనిశ్చితితోటే కదా అండి. ఇప్పుడు అది వారి కొమ్ము కాసేటోళ్ళకి తప్పించి మామూలు ప్రజానీకానికి కానివ్వండి, రైతాంగానికి కానివ్వండి ఉపయోగకరంగానైతే లేదు వారు పెట్టిన ప్రవేశపెట్టిన బడ్జెట్. ఇప్పుడు రైతులకు చేసితా అని మాట ఇచ్చిండ్రండి, వాగ్దానం ఇచ్చిండ్రు, అన్నీ చేసిండ్రు. ఈ రోజు వరకు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు రైతు బంధు సకాలంలో ఇచ్చేది, రైతులని ఉత్సాహపరిచి వారికి కావలసిన ప్రైవేటు లోన్లు లేకుండా బయట అప్పులు తెచ్చుకోకుండా రైతులు చనిపోకుండా వారు కాపాడగలిగినరు. ఇప్పుడు పోయి మనం మార్కెట్లో పోయి ఎవరిని రూపాయి అడిగినా ఇచ్చే పరిస్థితులు లేదు. వీరేమో ఇంతవరకు రైతు బంధు అనేది కానీ వాళ్ళు రైతు భరోసా అని పెట్టారు. ఆ రైతు భరోసా పదివేల నుంచి పదిహేను వేలు ఇస్తామన్నారు. ఈ రోజు వరకు బడ్జెట్లో కానివ్వండి ఎక్కడ కానివ్వండి వారు ఒక రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. అది రైతులకు ఇంతవరకు ఒక ఏమి చెందలేదు. అది ఇప్పుడు దానికి సంబంధించి ఒకటేనండి, మీరు రేవంత్ రెడ్డి గారు డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ వరంగల్లో మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్లో ఏం చెప్పారండి, డిసెంబర్ తొమ్మిది లోపు మీరు ఈ రోజు పోయి డిసెంబర్ ఎనిమిదో తారీఖున లోన్లు తెచ్చుకోండి, తొమ్మిదో తారీఖు నాడు నేను గవర్నమెంట్ ఫామ్ చేస్తా, ప్రతి రైతుకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. ప్రతి రైతుకు రెండు లక్షలు కాదు కదా, ప్రతి రైతుకు ముప్పై వేలు నోడికి కూడా కాలేదండి చాలా వరకు. ఇప్పుడు ఏంటంటే లోపాలు ఎత్తి చూపిస్తున్నారు. తర్వాత బోనస్ ఇస్తామన్నారు. బోనస్ ఏ వడ్లకు అనేది మొన్న డిక్లేర్ చేశారు కాంగ్రెస్ వాళ్ళే. మోసపూరితమైన హామీలు ఇచ్చి మోసంగా మొన్న ఏమన్నారు, మీరు సన్నధాన్యం పెట్టుకుంటేనే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం, దొడ్డు వడ్లు పెట్టుకుంటే వాటికి లేదని చెప్పారు. రైతులకు ఎక్కడ మేలు జరుగుతుందండి ఇప్పుడు? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయండి. పొరపాట్లు చేయని మన మానవుడు అనేటోరు ఎవరు ఉండరు. అలాంటి పొరపాట్లలో కాళేశ్వరం ప్రాజెక్టు కొద్ది గొప్ప డ్యామేజ్ జరిగితే జరిగి ఉండొచ్చు అది. కానీ దాన్ని భూతద్దాలు పెట్టి చూపించి ప్రతి రైతు కూడా మోసం చేసిండు, ప్రతి వాళ్ళు కూడా మోసం చేసిండ్రు, ప్రతి నాయకుడు బీఆర్ఎస్ వాళ్ళు ఇది చేసిండ్రు. వాళ్ళు లక్ష కోట్ల బడ్జెట్ లేని దాన్ని కూడా లక్ష కోట్ల బడ్జెట్ పెట్టి లక్ష కోట్లు మే తినేసినారు. అదని తప్పుడు ప్రచారం చేసి వాళ్ళు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు వరకు కెనాల్స్కు వాటర్ రిలీజ్ చేయలేదు. ఇప్పుడు ప వర్షాలు పోయే కారణంగా పంటలు ఎండిపోయే కాడ ఎండిపోతున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతిసారి ప్రతి సీజన్లో మూడు వందల అరవై రోజులు ఎండాకాలం తప్పించి ప్రతి సీజన్లో వాటర్ రిలీజ్ చేసిండ్రు. ఇంతవరకు వాటర్ కూడా రిలీజ్ కాలేదు. రైతాంగానికి మేలు జరుగుతుందంటే ఎక్కడ మేలు జరుగుతుందండి ఇప్పుడున్న గవర్నమెంట్లో? ఇప్పుడు వాస్తవేనండి, అప్పులు చేసిండ్రు అని అంటుండ్రు. మనమే సొంతంగా ఒక ఇల్లు నిర్మించుకుంటేందుకోసం ఇల్లు కట్టుకుందాం అనుకొని మనము పునాదులు తీసుకున్నాము, దానికి బేస్మెంట్ రాయి చేసినాము. అది కట్టాలంటే ఎక్కడో దగ్గర బయట మార్కెట్లో దొరికిన దగ్గర నాలుగు రూపాయలు అప్పు తెచ్చుకుంటాం, ఇల్లు కట్టుకుంటాం అండి. కేసీఆర్ గారు ఇలా సెక్రటేరియలు కట్టిండు, జిల్లా కలెక్టర్ ఆఫీసులు కట్టిండు, ప్రతి ఒక్కటి సంక్షేమ హాస్టళ్ళు కట్టిండ్రు. వాళ్ళకు ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్స్ అని పెట్టి ప్రతి మండలంలో, ప్రతి జిల్లాల, ప్రతి కాన్స్టిట్యున్సీలల్లో ఎనలేని డెవలప్మెంట్ చేసిండ్రండి. అవును, ఒక కుటుంబం అనేది మనం పెంపొందించుకోవాలనుకున్నప్పుడు అప్పులంటే ఖచ్చితంగా అవుతాయండి. ఈరోజు ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, మీరు అప్పులు తేకుండానైతే మీరైతే గవర్నమెంట్ నడిపించట్లేరు కదండి. మీరు ఖచ్చితంగా అప్పులు తెచ్చే నడిపిస్తున్నప్పుడు వేరేటోళ్ళని విమర్శించుడు ఎందుకు? తను బాగా చేయలేదన్నాడు కాబట్టి మీరు అధికారంలోకి వచ్చారు. మీరు మంచి ఏందో చేసి చూపించాలి కానీ మీరు నిందలు వేయటం కరెక్ట్ కాదు కదండి. అది ఇప్పుడు ఒకటేనండి, నిందలు వేయటం అనేది అది మీరై మీరు తెచ్చుకున్నదండి. గొంతమ్మ కోరికలకు మీరు లేని హామీలన్నీ ఇచ్చారు. మీ హామీలు నెరవేర్చలేక ఇలా మీరు మంది మీద నిందలు వేస్తున్నారు. ఇలా ఎవరు వేసిండ్రండి మీ మీద నిందలు? ఆరు నెలలు ఏడు నెలలు అనేది మీరు, మేము అధికారంలోకి వచ్చినాక వంద రోజులలో ప్రతి హామీ నెరవేరుస్తూ ఉన్నారు. ఆరు గ్యారంటీలు కాదండి, మీరు ఒక గ్యారంటీ బస్సు ఫ్రీ అని పెట్టిండ్రు. బస్సు ఫ్రీ పెడితే బస్సులలో జరిగే గొడవల గురించి మన కేటీఆర్ గారు ఏదో మాట్లాడితే దాన్ని ఇలా నిన్న వివరణ ఇవ్వాలన్నారు. వివరణ ఇచ్చిన కాడ మీరు ఇలా ఎక్కడ లేని పంచాయతీలు చేసిండ్రు. అక్కడ నిన్న మహిళలతోటి గెరావులు చేయించి, మహిళలతోటి అల్లర్లు సృష్టించి, ఇప్పుడు మీరున్నప్పుడే ఈ గొడవలు ఎందుకు అవుతున్నాయండి? ఇంతకుముందు ఇప్పుడు ఈ పది సంవత్సరాలలో ఇలాంటి గొడవలు కానివ్వండి, రాష్ట్రంలో ఇలాంటి అలజడులు కానీ ఎక్కడా లేవు కదండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా పోలీసు వ్యవస్థ అనేది వ్యవస్థే కదండి. ఇవాళ కొత్తగా వచ్చే వ్యవస్థలు కావు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చార్మినార్లో కానివ్వండి, హైదరాబాద్ నగరంలో ఎప్పుడు చూసినా హిందూ ముస్లిం గొడవలు ఉంటుండేది. ఆ గొడవలల్లో బలి అయిపోయిందంతా ఎవరు బలి అయినరండి? కాంగ్రెస్ పార్టీ సృష్టించిన గొడవల కన్నా ఇప్పుడు కొత్తగా సృష్టించేది ఏం లేదు. అదే పోలీసు వ్యవస్థ కదండి ఇప్పుడు మీ దగ్గర కూడా పనిచేసేది. ఆ వ్యవస్థను మీరు ఇలా వాళ్ళు కరెక్ట్గా పనిచేయలేదు అనటం మీది చాలా పొరపాటు కదా అది. బీఆర్ఎస్ పార్టీ అనేది వచ్చిన తర్వాతనే ఇక్కడ మన తెలంగాణ పార్టీ సపరేట్ అయిన తర్వాత, స్టేట్ సపరేట్ అయినాక మనం అంటూ ఏందనేది బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళు సృష్టించిందే కానీ ఇప్పుడు కొత్తగా సృష్టించి వీళ్ళు ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవటం కోసం మాయమాటలు చెప్పటమే కానీ ఇప్పుడు కొత్తగా జరిగింది ఏం లేదు. ఇప్పుడు జరిగే అరాచకాల కన్నా అప్పుడు చాలా తక్కువ అండి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అరాచకాలు జరగలేదు, ఇప్పుడు ఎక్కువ జరుగుతున్నాయి. మహిళల మీద కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, ప్రతి కాడ కూడా జరుగుతుంటే కనీసం వాటికి స్పందన లేదు. ఇప్పుడు ఇప్పుడు బండి సంజయ్ రోజు మనకు చూస్తూనే ఉన్నామండి, మీడియాలో చూస్తూనే ఉన్నాం, టీవీలలో చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నాం.
బండి సంజయ్ కానివ్వండి, ఇతర బీజేపీ నాయకులు కానివ్వండి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ దోస్తులు, వాళ్ళు కలుపుకొని పోతున్నారనో వారంటారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసాం బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనో వీళ్ళు విమర్శిస్తారు. అంటే అటు కాకుండా ఇటు కాకుండా చేసి కొసకు ఆఖరికి రాష్ట్రంలో బీఆర్ఎస్ అనేది లేకుండా చేయాలనేది ఇరు వర్గాలు అనుకుంటారు. కానీ ఆ రెండు పార్టీలు మనుగడ లేకుండా పోతాయి, మళ్ళీ ఆఖరికి మిగిలేది బీఆర్ఎస్ పార్టీనండి ఇక్కడ. ఇప్పుడు కవిత లిక్కర్ స్కామ్లో ఉండి బీజేపీ తోటి కలిసి నడుస్తామనే ఆలోచన ఉంటే ఇప్పుడు ఆరేడు నెలల నుంచి జైల్లో ఉండి అయితే ఆమెని అట్లా ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇదంతా దుర్గార్మ దుర్మార్గపు మాటలు ఇవన్నీ రేవంత్ రెడ్డి గారి. రేవంత్ రెడ్డి గారు చేసిన స్కామ్ల కన్నా ఎక్కువ కవిత చేసిన స్కామ్లు ఏం లేవు. కవిత ఎప్పుడైనా కూడా ఆమె నిరూపించుకుంటుంది, ఆమె నిజాయితీ నిరూపించుకుంటుంది, ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో బయటికి వెళ్తుంది. ఎస్సీ వర్గీకరణ మేము ఖచ్చితంగా స్వాగతిస్తామండి. బీసీలకు ఖచ్చితంగా జరగాలండి. ఎందుకంటే వారు ప్రాతిపదికన చూసుకుంటే వాస్తవం కూడా అన్ని కులాల బేరీజ్ చేసుకుంటే బీసీల కులగణనలో వాళ్ళ శాతం ఎక్కువ ఉంటుందండి. ఈ రిజర్వేషన్లలో మొన్న సరే మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ గారు ఎస్టీలకు సర్పంచులు సపరేట్ చేయాలని చెప్పేసి చేసినప్పుడు కొద్దిగా మా మండలంలో కూడా ఇక్కడ లంబాడీలు ఎక్కువ ఉన్నారు. కొద్దిగా బీసీలకు ఇక్కడ మాత్రం కొంచెం గ్రామ పంచాయతీలో కానివ్వండి, లోకల్ బాడీలలో వాళ్ళకు రిజర్వేషన్లో కొద్దిగా అన్యాయం జరుగుతున్నది. అది ఖచ్చితంగా కులగణన చేస్తే మంచిదే, కానీ ఇప్పుడు అంత స్పీడప్ అవుతుందో కాదో అనేది అయితే అవగాహన లేదండి మరి. ఎందుకంటే అది గవర్నమెంట్ పాలసీ కాబట్టి అది ఎట్లా నిర్ణయం చేస్తారు. నూ నూతన గ్రామ పంచాయతీలు విభజించి వాటికి ఏం ఫండ్ ఇవ్వలేదనేది అది తప్పుడు ఆరోపణలు అండి. అది ఖచ్చితంగా ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ ఇచ్చారు, ప్రతి గ్రామ పంచాయతీకి సీసీ రోడ్లు వేశారు, తండాలకు కానివ్వండి ఎక్కడ కానివ్వండి. మా దగ్గర ఒక మా బురాన్పురం విలేజ్లోనే మూడున్నర కోట్ల వర్కులు చేశారండి. సీసీ రోడ్లు అయితేనేమి మొత్తం డెవలప్మెంట్ యాక్టివిటీస్ కింద మూడున్నర కోట్లు సీసీ రోడ్లు వేశారు. ఇక్కడ అభివృద్ధి చెందలేదనేది చాలా తప్పండి. ఇక్కడ మా దగ్గర తండాలు వచ్చి చూస్తే తెలుస్తుందండి, ఇతర ఎక్కడి నుంచైనా వచ్చి విజిట్ చేసుకొని పోవచ్చండి ఇక్కడ మరిపెడ మండలం. ఇప్పుడు రైతు వేదికలో కట్టించారండి, ఇప్పుడు ఇక్కడ క్రిమిటేషన్లు కట్టించారు, తర్వాత పల్లె ప్రకృతి వనాలను కట్టించారు, ఇవన్నీ కట్టించారండి. దానికి ఆర్గనైజేషన్ బీజేపీ వాళ్ళు మరి ఇవన్నీ మా డబ్బే మరి మేమే చేస్తున్నామని వారు ముందడబడి చేయొచ్చు కదండి. వారికి అవగాహన లేకుండా మాట్లాడటం అని కాదండి. గవర్నమెంట్ అన్నప్పుడు మనం ట్యాక్సుల రూపకంగా సెంట్రల్ కడుతున్నాం, సెంట్రల్ నుంచి మళ్ళీ కొంత ఫండ్ మనకు స్టేట్కి వస్తుంది, స్టేట్కి వచ్చే ఫండ్ తోటి డెవలప్మెంట్ అనేది జరిగిన మాట వాస్తవం అండి. ఇది ఇప్పుడు నిధులు అనేటి ఒకటండి, చేసిన దానికి నిధులు అనేటివి కంపల్సరీ వస్తాయి బిల్లులు. కాకపోతే బడ్జెట్ మనం ఇచ్చేదాని మీద వెనక ముందు కొంచెం ఇది కావచ్చులేండి, కానీ ఖచ్చితంగా బిల్లులు చాలా వరకు వచ్చాయండి. కొద్ది గొప్ప పెండింగ్లు ఉంటే మాత్రం ప్రతి సర్పంచ్ కూడా తీసుకుంటున్నారు, అట్లేం లేదు ప్రజెంట్. ఆత్మహత్యలు తన ఇప్పుడు కుటుంబంలో కొన్ని వాళ్ళకు ఉన్న ఇబ్బందులతోటి కూడా ఆత్మహత్యలని సొంతంగా జరిగిన వాటిని కూడా ఇవి గవర్నమెంట్ ఒత్తిడితోటి గవర్నమెంట్ బిల్లులు ఇయ్యక ఇది చేసుకుంటారు అనేది కూడా కొంత ప్రాపగండ జరిగిన మాట వాస్తవం. అది ఇప్పుడు నా కుటుంబంలో నేను సొంతంగా నాకేదో ఇబ్బందులు ఉండి నేను ఏదో సూసైడ్ చేసుకున్నంత మాత్రం వల్ల దాన్ని గవర్నమెంట్ నెట్టడం కరెక్ట్ కాదు కదండి. అది ఇప్పుడు ప్రతి సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, ఎవరు కానివ్వండి, తొంభై పర్సెంట్ ఎనభై శాతము బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదండి. ఇతర పార్టీల వాళ్ళు అంటే సరే వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళకేదో నిధులు ఇయ్యలేకనో అందలేకనో అని కాదు కదండి. తొంభై శాతం ప్రజలు కానివ్వండి, తొంభై శాతం సర్పంచులు కానివ్వండి బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగానే ఉన్నారు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవాల్సినంత అవసరం అయితే వారికి లేదు. మా సర్పంచ్ గారు మంచిగా చేశాడండి. కాకపోతే ఏంటంటే తను బిజినెస్ మ్యాన్ కాబట్టి ఊర్లో కొంత స్పెండ్ చేయలేక కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. అంతేగాని ఇక్కడ డెవలప్మెంట్ మాత్రం ఒక జిల్లా స్థాయిలో ఏదైతే డెవలప్మెంట్ ఉందో, మున్సిపాలిటీ ఏరియాలో ఏదైతే డెవలప్మెంట్ ఉందో ఆ డెవలప్మెంట్ అనేది మా విలేజ్లో ఉన్నదండి. మచ్చ శ్రీను గారు రెండు టర్ములు ఇక్కడ సర్పంచ్గా చేశారండి. పది సంవత్సరాలలో తను వారికి ఉన్నటువంటి పనుల వల్ల వీలుగాక కొంత రాక కొంత ఇక్కడ వెనకబడిన మాట వాస్తవం. కార్యకర్తలకు అందుబాటులో లేడనే దాని మీద కొంత నిరుత్సాహంగా ఉన్నారు. ఆ నిరుత్సాహం అనేది సరే వారు తప్పకుండా భర్తీ చేస్తారు అనేది కూడా మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఒకటండి, రిజర్వేషన్లు ఏమైతే అనేది మనకైతే తెలియదు. ఇంకా ఏదో మారుస్తా అంటున్నారు. ఆ గవర్నమెంట్ డిసిషన్ వచ్చిన తర్వాత ప్రజలు అందరూ కూడా కోరుకుంటే ఖచ్చితంగా పోటీలో ఉండగలుగుతాం. ఇక్కడ ఒకటేనండి, ఇక్కడ గ్రామస్తులకు అందుబాటులో ఉండాలి ప్రతిదీ కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, తర్వాత బజార్లు ఎమ్మటి నీట్నెస్ కానివ్వండి, పరిశుభ్రత, పారిశుద్ధ్యం, ఇవన్నీ కూడా కొద్దిగా డెవలప్ కావాలనేది కోరిక ఉందండి. ఖచ్చితంగా ఒకవేళ అలాంటి అవకాశం వస్తే మాత్రం ఐదు సంవత్సరాలు మాత్రం ఒకవేళ అవకాశం ఇస్తే, సర్పంచ్ కనుక అవకాశం ఇచ్చి ఐదు సంవత్సరాలు కనుక మా ప్రజలు కనుక గెలిపించుకోగలిగితే వీటన్నిటికి కూడా న్యాయం చేయాలనే కోరిక మాత్రం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే నాకు ఉన్న అనుభవం మీద కొంత నాకు ఆలోచన ఉన్నది. కనీస అర్హత మినిమం టెన్త్ ఉండాలనుకుంటున్నాండి. సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తికి టెన్త్ క్లాస్ చదువుకుంటే ఏంటంటే కొంత అవగాహన ఉంటుంది వారికి. విలేజ్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చినా ఏదొచ్చినా కూడా స్టే రేపుగా పోలీస్ స్టేషన్ పోవాలన్నా, ఎంఆర్ ఆఫీసు పోవాలన్నా, ఎంపీడీఓ ఆఫీసు పోవాలన్నా కొంచెం పదో తరగతి విద్యావంతులు అయితే మంచిగా ఉంటుంది అనేది ఒక ఆలోచన అండి. ఇప్పుడు అట్లా జరుగుతున్నాయి కాబట్టి ప్రజలలో కొద్దిగా వ్యతిరేకత వస్తుందండి. ఖచ్చితంగా రేపు నేనే కాదండి, ఏ వ్యక్తినైనా కూడా లోకల్ బాడీలలో సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, వార్డు సభ్యులే కానివ్వండి, ఇతర ఏ ప్రజాప్రతినిధినైనా ఎన్నుకునేటప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తిని చూసుకొని ప్రజలు వారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. మేము పోయినసారి గ్రామ పంచాయతీ రెండవ టర్ము వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ బంద్ చేయించినామండి. వారం పది రోజులు బంద్ చేపించగలిగినాము. బంద్ చేయించిన తర్వాత బెల్ట్ షాపులు బంద్ చేపించగలిగినాము. మిగిలిన ఊర్లలో ఎప్పుడైతే వాళ్ళు యాక్షన్ తీసుకోలేదో మా కాడ కూడా కొంత వ్యతిరేకత అనేది వచ్చిందండి. పక్క ఊర్లలో పట్టించుకున్నప్పుడు మీరు ఎందుకు అంత సీరియస్గా చేస్తున్నారు అనేది వచ్చింది. కాబట్టి కొంత అది పబ్లిక్లో అవేర్నెస్ లేదు. ఇంకో విషయం ఏంటంటే తప్పకుండా మండలంలో కూడా ఇది రావాలండి, రెవల్యూషన్ లాగా రావాలి. సరే అందుబాటులో ఉంటే ఏంటంటే ప్రజలకు అది కొద్దిగా తాగటం కానివ్వండి ఏది కానివ్వండి కొద్దిగా ఎక్కువ ఉంటుంది అలవాటు అనేది. కొంచెం దూరం ఉందనుకోండి పొయ్యి తెచ్చుకోవాలన్నా ఏదున్నా కూడా కొంత ఇప్పుడు ఏముందిలే రేపు పోయి తెచ్చుకుందాము అది అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి కొద్దిగా ప్రజలను కూడా మనం మోటివేషన్ చేసినట్టు అవుతాం. కాబట్టి బెల్ట్ షాపులు అనేవి కొద్దిగా బంద్ చేస్తేనే మంచిగా ఉంటుంది అనేది ఒక అభిప్రాయం అండి. ఖచ్చితంగా యువత రావాలండి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఏజ్ దాటిన తర్వాత రాజకీయాలకు సలహాలు మాత్రమే ఇవ్వాలి. ఖచ్చితంగా యువతని ముందడుగు వేయించి యువతతోటే నడిపించాలనేది మాలాంటి వాళ్ళము. సరే అవకాశం వచ్చినా కూడా యూత్కే ఆ ప్రియారిటీ ఇచ్చి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళని ముందుకు నడిపించుకుంటూ మాలాంటి వాళ్ళం వెనకమారలో ఉండి వాళ్ళకు తోడ్పాటు ఉండాలనేది కోరుకుంటున్నాను. ఇప్పుడు పార్టీలు అనేటి రెడ్డి, వెల్మ, కమ్మ అనేది కాదండి. ఇక్కడ ఎవరి పరిస్థితులను బట్టి వారు ఆ పార్టీలకు మొగ్గు చూపగలుగుతారు. కాకపోతే మన రాష్ట్రంలో మన దరిద్రాలకో మన దురదృష్టాలో లేండి కానీ టీ టీడీపీ పార్టీ అంటేనో కమ్మ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అంటేనో వెలమ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది రెడ్డి వాళ్ళకి ఇక మంచి రోజులు వస్తున్నాయి అనుకుంటున్నారండి. కా అట్లేం లేదండి, మేము కూడా రెడ్డీసే. ఇప్పుడు అట్లనే మేమేదో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ అని కాదు, ఎవరి ఇష్టాల ఇష్టాలను బట్టి వాళ్ళు మెదులుకుంటారండి రాజకీయంగా. ఖచ్చితంగా మేమైతే కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కూడా దూరమేనండి. ఎప్పుడు కూడా కాంగ్రెస్ రెడ్డి పార్టీ అనేది తప్పది. ఇప్పుడు రెడ్డి రాజ్యం అనేది తప్పది. బీఆర్ఎస్ పార్టీలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాటిన మినిస్టర్లు ఉన్నారు. ఇప్పుడు సగం మంది మినిస్టర్లు బీఆర్ఎస్ పార్టీలో రెడ్డిసే మొన్నటిదాకా పరిపాలించిండండి. అట్లేం లేదు, ప్రతిదీ కూడా మనకు ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలని కోరుకోవాలి ఏదైనా కానీ. ఇది నా పార్టీ అది ఆయన పార్టీ అనేది తప్పండి. కులాలని విభజించి పార్టీలకు మమేకం చేయటం అనేది అది రాజకీయంగా పొరపాటు. అది అట్లా ఏం లేదండి. అది ఇప్పుడు కేసీఆర్ గారు ఇప్పుడు మొన్నటి దానిక ఇప్పుడు రెడ్డిస్ కాకుండా కూడా మన కేశవరావు గారు బీసీ కదండి, తనకు జనరల్ అనే స్థానాన్ని కల్పించిండు. ఆయన అసలు ఆ పార్టీలో టీఆర్ బీఆర్ఎస్ పార్టీలో ఆ జనరల్ అనే పోస్టే లేదు.
కేవలం కేశవరావు గారి కోసం ఒక జనరల్ అనేది కేసీఆర్ గారు సృష్టించి ఆయనను ఒక జనరల్ చేసిండు. ఎంతోమందిని కాదనుకొని ఒక బీసీ ఈ నగరానికి మేయర్ ఉండాలని చెప్పేసి వారి కూతుర్ని మేయర్ని చేసిండ్రండి. అంతకన్నా మహోన్నతులు ఎవరు ఉండరండి. రాజకీయంగా మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎంత పెద్దనున్నా ఎంత చిన్ననున్నా కూడా ప్రతి కులాన్ని కూడా వెనకేసుకొచ్చేది తప్పండి. అది కేసీఆర్ గారు మాత్రం అలాంటి పొరపాట్లు ఏం చేయలేదు, అన్ని బాగానే చేసినలేండి. కానీ కొంత ఈ జరిగిన పొరపాట్లని వారు గమనించుకోలేక ఈసారి కొద్దిగా ఇదైపోయింది అది. ఇప్పుడు ఒకటండి, నిన్నటిదాకా కేసీఆర్ గారిని విమర్శించారు వీళ్ళు, కుటుంబ పరిపాలన కుటుంబ పాలన, అల్లుడు బిడ్డ కొడుకు అనేది విమర్శించారు. ఈరోజు వాళ్ళు కూడా మా కుటుంబంలో మాకే ఉండాలి, మంత్రి పదవులు మాకే ఉండాలి, ఎమ్మెల్యేలు మేము ఉండాలి, ఎంపీలు మేము ఉండాలని కాంగ్రెస్ పార్టీ భావించుకుంటుంది. దానికి బీజేపీ వాళ్ళు ఆద్యం పోస్తారు, ఏమని ఇలా కులాలు మొత్తం వాళ్ళు మా కుటుంబ పరిపాలన నడుస్తుంది ఇది అనేది. కుటుంబ పరిపాలన అనేది ఏ పరిపాలన అనేది ఎవరైనా కూడా అర్హులైన వాళ్ళు ఏ దానికైనా కూడా నిలబడవచ్చు, చేయొచ్చు అండి. ప్రజలకు సేవ చేయాలి. ఇవాళ కుటుంబ పరిపాలన ఉంటుంది. ఇప్పుడు కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటారు, తలా ఒక పని చేసుకుంటారండి. ఆ పని చేసుకున్నంత మాత్రంలో కుటుంబంలో మీరేనా మేము కాదా ఇది అనేది బయటి వారికి అది అవకాశం ఇవ్వకుండా ఏ పార్టీ ఉన్నా కూడా ఏదైనా కూడా సక్రమంగా నడుచుకుంటే మంచిగా ఉంటుంది అనేది. మెయిన్గా యువతకు ఒకటే అండి, రాజకీయాలు కాదండి, రాజకీయాలకు అతీతంగా ప్రతి విలేజ్లో కూడా ప్రతి గ్రామంలో అర్హులయ్యి మంచి వ్యక్తిని పరిపాలన మంచిగా చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి మనిషిని కంటికి రెప్పలాగా కాపాడుకునే వ్యక్తిని రేపు స్థానిక సంస్థలలో ఎన్నుకోవాలనేది నా ప్రగాఢ అనుభవం. మేము ఖచ్చితంగా ఎనభై శాతం సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందండి మా మరిపెడ మండలంలో. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వదులుకోమండి అట్లాంటి అవకాశాన్ని.